ఊరికి ఆపదొస్తే ఆపన్న హస్తం కోసం ఎదురు చూడలేదు. నాయకులు వచ్చి ఉద్ధరిస్తారని అనుకోలేదు. ప్రభుత్వాలు పరిష్కరించని ఆ గ్రామ సమస్యను గిరిజనులే సొంత నిధులతో పరిష్కరించుకున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక పంచాయతీ పరిధి ముత్తారంలోని గిరిజనులు సొంత డబ్బులతో ఒంటేరు వాగుపై కల్వర్ట్ను నిర్మించుకున్నారు. గ్రామానికి సరైన రోడ్డు సౌకర్యం లేక, వాగులపై వంతెన లేక గ్రామస్తులు వర్షాకాలంలో తీవ్ర ఇబ్బంది పడేవారు. గ్రామ పెద్దల నిర్ణయంతో ఒక్కో కుటుంబం 4,000 చొప్పున చందాలు వేసుకుని కల్వర్టు నిర్మాణ పనులు చేపట్టారు. రోడ్డు సౌకర్యం, కల్వర్టు నిర్మాణ పనులు చేపట్టాలని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా పట్టించుకోకపోవడం వల్లే అంతా కలిసి నిర్మాణం చేపట్టినట్లు వివరించారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి సహాయం చేయాలని గిరిజనులు కోరుతున్నారు.
ఇక్కడ ఈ వాగు వద్ద బ్రిడ్జి లేక చాలా నానా అవస్థలు పడుతున్నాం. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రమాదకరంగా కూడా ఈ వాగు ప్రవహిస్తుంది. దీనికోసం ప్రభుత్వ అధికారులకు, సంబంధిత collector office, ITDA project PO గారికి, ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు ఇచ్చి ఉన్నాం. అయినా ఇంతవరకు ఏ ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు మా పట్ల చాలా ప్రభుత్వాలకు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాం. ఇక గ్రామ పెద్దలు నిర్ణయం ఒకటి తీసుకొని అందరం కలిసికట్టుగా కుటుంబానికి తలా ఇంత వేసి లక్షల ఖర్చుతో ఈ బ్రిడ్జి నిర్మాణం చేసుకుంటున్నాం. ఇకనైనా ప్రభుత్వం మా యందు దయ చూపి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కొద్దిగా మా యందు కొద్దిగా జాలి చూపించి ఈ వంతెన నిర్మాణం చేయగలరని, రోడ్డు మార్గం చేయగలరని కోరుతున్నాం.